Okay. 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 vijayawada, gudimere and singh nagar colony, this area has been affected by this overwhelming floods. i pray the government of india and the chief minister chandrababu naidu ji will do the most necessary first provide the food and water to nearly hundreds of thousands of people. and partner with us so that we can rebuild their houses reconstruct their lives and prevent these floods from happening therefore look at this hundreds of thousands of people almost 400000 in singnagar 280000 చూడండి విజయవాడలో ఈ రోజు ఈ విధంగా లక్షల మంది ఇల్లు పోగొట్టుకోవడానికి మరి జీవితాలను నాశనవడానికి కారణం ఏమంటంటే ఈ బుడిమేరు గవర్నమెంట్ పాలిటీషియన్స్ కొంతమంది ఆక్యుపై చేసి ఈ బిల్డింగ్లు కట్టడం దానివల్ల బొంబే కాలనీ ఏంటి ఇంకొక కాలనీ ఏంటి పాకిస్తాన్ కాలనీ ఈ కాలనీలు అన్ని కారణం నిన్న మీరు చూసారు సెప్టెంబర్ సెకండ్ మునిగిపోయినంత స్టాండ్లు కూడా సగం విజయవాడ మునిగిపోయిందని అందుకే నేను మూడు డిమాండ్లు చేస్తున్నాను ఒకటి మోదీ గవర్నమెంట్ దాదాపు పదివేలు కోట్లు ఆంధ్రప్రదేశ్ కి పదివేలు కోట్లు తెలంగాణకి తెలంగాణకి చెప్పాను కదా మాట్లాడద్దని దాదాపు ఇమీడియట్ గా ఫండ్స్ రిలీజ్ చేయాలని ప్రాణాలు పోయిన వాళ్ళకి ఒక కోటి రూపాయలు ప్రాణ హాస్పిటల్లో ఉండి ఎంతో మంది కనీసం ఒక ఐదు పది లక్షలు వాళ్ళకి రిలీజ్ చేయాలని నా కోరిక అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఇలాంటి జరగకుండా ఉండాలని ముందే ప్లాన్ చేసుకోవాల్సింది కానీ ఇంతమంది ముఖ్యమంత్రులు తెలివైన ఉన్నారు కానీ ఒకరు కూడా ప్లాన్ చేయలేకపోయారు నేను ఎవరిని పొలిటికల్ క్రిటిసైజ్ చేసే టైం కాదు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కలిస్తే దీనికి కావలసిన వనరు మోదీ గవర్నమెంట్ అదాని అంబానీకి పన్నెండు లక్షల కోట్లు రుణమాఫీ చేశారే పది కోట్లు రెండు తెలుగు రాష్ట్రాలకి పది వేలు కోట్లు పది లక్షల కోట్లు కాదు రిలీజ్ ఇమీడియట్ గా చేయాలని డిమాండ్ చేస్తున్నాం అందరి కొరకు ప్రార్థించండి ప్రాణాలు పోయిన కుటుంబాల కొరకు ఇలాగ లక్షల మంది బాధ ఇబ్బంది పడుతున్న వారి కొరకు మీ వంతు మీరు సేవలు చేయండి మీరే వంటలు చేయండి మీరే ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయండి మీరే యూత్ అలాగే రాష్ట్రాల్లో ఎక్కడైతే ఎఫెక్ట్ అయ్యో ఫ్లడ్ వాళ్ళందరికీ మీ పని మీ వంతు మీరు హెల్ప్ చేయండి దేవుడు మిమ్మల్ని దీవించాలి థ్యాంక్ యూ వెరీ మచ్ one minute. Okay. vijayawada, Gudmer and singh nagar colony, this area has been affected by this overwhelming floods. i pray the government of india and the chief minister chandrababu naidu will do the most necessary. first, provide the food and water to nearly hundreds of thousands of people. డ్ దేర్ హౌసన్స్ట్రక్ట్ దేర్ లైఫ్ లు ఇన్ సింగ్ నగర్ టూ హండ్రెడ్ ఎయిటీ థౌజండ్ చూడండి విజయవాడలో ఈరోజు ఈ విధంగా లక్షల మంది ఇల్లు పోగొట్టుకోవడానికి వారి జీవితాలు నాశనం అవడానికి కారణం ఏమిటంటే ఈ బుడి ఈ గవర్నమెంట్ పాలిటీషియన్స్ కొంతమంది ఆక్యుపై చేసి ఈ బిల్డింగ్లు కట్టడం దానివల్ల బొంబే కాలనీ ఏంటి ఇంకొక కాలనీ ఏంటి పాకిస్తాన్ కాలనీ ఈ కాలనీలు అన్ని ముగిపోవడానికి కారణం నిన్న మీరు చూశారు సెప్టెంబర్ సెకండ్ మునిగిపోయినంత స్టాండ్లు కూడా సగం విజయవాడ మునిగిపోయిందని అందుకే నేను మూడు డిమాండ్లు చేస్తున్నాను ఒకటి మోదీ గవర్నమెంట్ దాదాపు పదివేల కోట్లు ఆంధ్రప్రదేశ్ కి కోట్లు తెలంగాణకి తెలంగాణకి చెప్పాను కదా మాట్లాడతాను దాదాపు ఇమీడియట్ గా ఫండ్స్ రిలీజ్ చేయాలని ప్రాణాలు పోయిన ఒక కోటి రూపాయలు ప్రాణ హాస్పిటల్లో ఉండి ఎంతో మంది కనీసం ఒక ఐదు పది లక్షలు వాళ్ళకి రిలీజ్ చేయాలని నా కోరిక అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఇలాంటి జరగకుండా ఉండాలని ముందే ప్లాన్ చేసుకోవాల్సింది కానీ ఇంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారు కూడా ప్లాన్ నేను తెలివైనకల్ ఇప్పుడు క్రిటిసైజ్ చేసే టైం కాదు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిస్తే దీనికి కావలసిన మనం మోదీ గవర్నమెంట్ అదాని అంబానికి పన్నెండు లక్షల కోట్లు రుణమాఫీ చేశారే పది కోట్లు రెండు తెలుగు రాష్ట్రాలకి పది వేలు కోట్లు పది లక్షల కోట్లు కాదు రిలీజ్ ఇమీడియట్ గా చేయాలని డిమాండ్ చేస్తున్నారు అందరి కొరకు ప్రార్థించండి ప్రాణాలు పోయిన కుటుంబాల కొరకు ఇలాగ లక్షల మంది బాగా ఇబ్బంది పడుతున్న వారి కొరకు మీ వంతు మీరు సేవలు చేయండి మీరే వంటలు చేయండి మీరే ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయండి మీరే యూత్ అలాగే రాష్ట్రాల్లో ఎక్కడైతే ఎఫెక్ట్ అయ్యో ఫ్లడ్ వాళ్ళందరికీ మీ పని మీ వంతు మీరు హెల్ప్ చేయండి దేవుడు మిమ్మల్ని దీవించడానికి థ్యాంక్ యూ వెరీ మచ్